నమస్తే, welcome to our channel. నేను సిరి. తెలంగాణ మాజీ సీఎం KCR గారికి ఏమైంది? ఎక్కడా కూడా కనిపించట్లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి అందులో వాస్తవం ఎంత ఉందనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే తెలంగాణ మాజీ సీఎం KCR గారు ఏమైంది అంటే ఎక్కడ కనిపించట్లేదు. కొన్ని సోషల్ మీడియాలో మాత్రం కొన్ని వార్తలు మాత్రం చక్కర్లు కొడుతున్నాయి. ఏంటంటే అవి తను కొంచెం హెల్త్ బాగాలేదు, తన ఫామ్ హౌస్లోనే ఉన్నారు, క్రిటికల్ హెల్త్ కేర్ యూనిట్ కూడా తన ఫామ్ హౌస్లో పెట్టి తనకి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అని చెప్పేసి కొన్ని వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఉందంటారా, లేకపోతే దీని వెనకాల ఇంకేదైనా కథ ఉందంటారా?
ఇప్పుడు ఇద్దరి విషయంలో సస్పెక్ట్ చేస్తుంది తెలంగాణ సమాజం. అసలు వీళ్ళు హెల్త్ ఉందా, వీళ్ళకి హెల్త్ బాగుందా బాగలేదా, అసలు వీళ్ళు ఎందుకు జన సమూహంలోకి రావట్లేదు, వీళ్ళు ఎందుకు సమాజానికి దూరంగా ఉంటున్నారు, ఎందుకు కనీసం మీడియా ముందుకైనా రావట్లేదు అనే దాని మీద ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా చర్చ జరుగుతుంది. ప్రత్యేకించి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి KCR అసెంబ్లీకి రాడు, పోనీ కార్యకర్తలతో మీటింగ్ పెట్టడు, నాయకులతోటి కలవడు. మరి ఎక్కడున్నట్టు ఆయన ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నాడు KCR? ఫామ్ హౌస్లో ఆరోగ్యంగా ఉన్నాడా లేడా అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్లస్ ఆయన ఆరోగ్యం గురించి మాకు చెప్పండి అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, బీజేపీ అడుగుతుంది. ఆయన ఆరోగ్యం గురించి ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు దాస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు కూడా కాంగ్రెస్ పార్టీ, బీజేపీకి సంబంధించిన నాయకులు అడుగుతూ ఉన్నారు. ఆయనకి ఏమైంది, నిజంగా సోషల్ మీడియాలో లేదంటే వివిధ రకాల మాధ్యమాల ద్వారా వస్తున్నటువంటి న్యూస్ కరెక్టేనా, దానికి క్లారిఫై ఇవ్వాల్సిన బాధ్యత కల్వకుంట్ల ఫ్యామిలీ మీద ఉంది.
అంటే వీళ్ళే
ఎందుకు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రజలకి ఆయన ఆరోగ్యం గురించి చెప్పాలి. ఇప్పుడు వస్తున్నటువంటి న్యూస్ ప్రకారం ఏంటి, ఆయనకి ఏదో ఆరోగ్యం బాగలేదు, చాలా సీరియస్గా ఉంది, ఫామ్ హౌస్లోనే ఒక క్రిటికల్ కేర్ యూనిట్ని యశోద హాస్పిటల్స్ వాళ్ళు తయారు చేశారు, అక్కడ ఆయనకి ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. ఆయన ఐసీయూలో లాగా తయారు చేసి ఐసీయూలో లాగా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఆయనకి ఆయనకి తీవ్రమైనటువంటి అస్వస్థతతో ఉన్నారు అనేటువంటి ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. మరి అలాంటప్పుడు అంత సీరియస్గా ఉన్నప్పుడు, లేదా సీరియస్గా లేనప్పుడు, లేదా సీరియస్గా ఉందని చెప్పి న్యూస్ వస్తున్నప్పుడు, నిజంగా సీరియస్గా లేనప్పుడు నువ్వు వచ్చి హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయమని చెప్పి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నారు. ఈవెన్ గతంలో కూడా హాస్పిటల్లో చేరాడు, యశోద హాస్పిటల్. ఆయన యశోద హాస్పిటల్లో చేరినప్పుడు కూడా అనేక మంది ఆందోళన చెందారు, ఆయనకి హెల్త్ ఎలా ఉంది ఏంటి అనేది. ఓడిపోయినటువంటి తొలి రోజుల్లో ఆయన జారిపడి అర్ధరాత్రి వేళ ఆయన తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్చారు.
అవును సార్.
హాస్పిటల్లో చేస్తే హాస్పిటల్లో ఎవరిని పోనీయలేదు. పోనీయకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఆ రోజు కూడా డిమాండ్ చేశారు, మాకు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయండి, హెల్త్ బులెటిన్ ఎందుకు రిలీజ్ చేయట్లేదు KCR అని. ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఖచ్చితంగా హెల్త్ బులెటిన్ అడుగుతారు.
ప్లస్ మాజీ సీఎం, ప్లస్ తెలంగాణ ఉద్యమకారుడు కాబట్టి ఆయనకి ఏమైంది అనే ఆందోళన సహజంగా ఉంటుంది అందరిలో. అందులో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏంటి, ప్రధానమైనటువంటి కేసులు ఆయన మీద ఉన్నాయి. కాళేశ్వరం కేసు ఒకటి ఉంది, తర్వాత phone tapping case ఉంది, విద్యుత్ ఒప్పందాలకు సంబంధించినటువంటి కేసు ఉంది, యాదాద్రి పవర్ థర్మల్ ప్రాజెక్టుకు సంబంధించింది,
Phone tapping case అంటే రెండు ఉన్నాయి, యాదాద్రి భద్రాద్రి రెండు.
యాదాద్రి భద్రాద్రి రెండు ఉన్నాయి, రెండు థర్మల్ పవర్ ప్రాజెక్ట్స్కి సంబంధించినటువంటి విచారణ ఉంది, కేసులు నడుస్తున్నాయి. ఈ కేసులు నడుస్తున్నటువంటి క్రమంలో విచారణకి హాజరు కాకుండా ఉండడానికి బాగలేదు అనేటువంటి న్యూస్ని స్ప్రెడ్ చేశారా, లేదంటే నిజంగా బాగలేదా ఆయనకి అనేది క్లారిటీ అయితే ఇవ్వాలి కదా. ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఆయన మీడియాలో కనిపించడం కానీ, లేదా అక్కడికి వెళ్ళినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ కలిసినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు.
అవును సార్.
గతంలో ఆయన కాలు విరి తుంటి కాలు విరిగి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని హాస్పిటల్ నుంచి ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజల్ని పిలిపించుకొని ఆయన మాట్లాడారు కొన్ని రోజుల పాటు. ఆ తర్వాత అసెంబ్లీకి వచ్చి ఆయన ప్రమాణ స్వీకారం చేశారు ఎమ్మెల్యేగా. కానీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆయన ఎక్కడా కనిపించలేదు. ప్లస్ పదిహేను దాదాపు రెండు పదిహేను రోజుల నుంచి రెండు వారాల నుంచి అసలు ఆయన సైలెంట్గా మౌనంగా అసలు ఉన్నారా లేరా అన్నట్టుగా ఉంది ఆయన కదలికలు. సో ఆ నేపథ్యంలో ఆయనకి హెల్త్ ఎలా ఉంది అనేటువంటి డౌట్స్ వస్తున్నాయి. కారణం ఏంటంటే ఆయనకి ఎప్పుడు కూడా అనారోగ్యంగా ఉంటాడు అనేది ఒక అభిప్రాయం ఉంది. ఆయన లివర్ ఏదో బాగలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది. సో ఆయనకి ఇప్పుడు అసలు ఆరోగ్య హెల్తీగా ఉన్నారా హెల్తీగా లేరా అనేది క్లారిఫై చేయాలి తెలంగాణ సమాజానికి ఒకటి. రెండు ఏంటంటే ఈ కేసులకు సంబంధించి కీలకమైనటువంటి కేసు ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ కేసు. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు అనే అతను మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్గా చేసినటువంటి అతను, ఆయన రావాలి. ఆయన వస్తే కనుక అప్పుడు ఈ కేసు ఫైనల్ అవుతుంది. ఆయనకు ఆల్రెడీ రెడ్ కార్డన్ నోటీస్ ఇచ్చారు. రెడ్ కార్డన్ నోటీస్ ఇస్తే ఆయన ఏమన్నారంటే, ఈ లోక్సభ ఎన్నికల లోపలే వస్తాను, లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత అయినా వస్తాను, ఫలితాలు వచ్చిన తర్వాత అని చెప్పి ఆయన చెప్పాడు. నేను ఎక్కడికి పోలేదు అని చెప్పి చెప్పాడు దర్యాప్తు అధికారులకి. ఆయన ఫోన్ చేసి దర్యాప్తు అధికారులకి చూసి చూడనట్టు వెళ్ళాలి, గతంలో అందరం మనం కలిసి పనిచేసాం కదా, ఎవరో పై అధిక పై వాళ్ళు చెబితేనే కదా చేసేది మన ఫోన్ ట్యాపింగ్ అన్నట్టుగా మాట్లాడినట్టు న్యూస్ వచ్చింది. సరే, ఆయన నిజంగా వస్తాడు అమెరికా నుంచి అని చెప్పేసి అనుకున్నారు అందరూ. సో ఇటీవల కాలంలో రేవంత్ రెడ్డి కూడా అమెరికా వెళ్ళాడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా అమెరికా వెళ్ళారు కదా పెట్టుబడుల ఆకర్షణ కోసం, పెట్టుబడులు ఆకర్షించడం కోసం. కానీ అమెరికాలో ఏమైనా కలిసారా అని అంటే ప్రభాకర్ రావు ఆచూకీ అనేది తెలిసినట్టయితే ఖచ్చితంగా తెలంగాణ పోలీసులు ఆయన్ని ఇక్కడికి తీసుకురావాలి. సో ఆయన ఏంటి అమెరికాలో ఉన్నాను, నాకు హెల్త్ బాగాలేదని ఆయన చెప్తున్నాడు.
హెల్త్ బాగాలేదు, తన ఏదో హాస్పిటల్లో చూపించుకుంటున్నానని చెప్పి ఆ మధ్యకాలంలో ఆయన చెప్పారు. అసలు ఆయన ఉన్నారా లేదా, హెల్త్ విషయంలో ఏ విధంగా ఉందనేది ఆయన సంగతి కూడా తెలియదు. సో ఒకవైపు ప్రభాకర్ కదలికలు తెలియట్లేదు, ఇంకొక వైపు KCR కదలికలు తెలియట్లేదు. వీళ్ళిద్దరికి అసలు ఏమైంది అనే దాని మీద చర్చ జరుగుతుంది తెలంగాణ సమాజంలో. ఇప్పుడు వాళ్ళు ప్రజలకు కనిపించి, ఇంతకుముందు ప్రభాకర్ ఏం చేసేవాడు, వారానికో పది రోజులకో అమెరికా నుంచి ఏదో ఒక మెసేజ్ పంపించేవాళ్ళు పోలీసులకి, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్కి, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి అంశాల మీద. ఇప్పుడు అసలు అసలు పోలీసులకు అందుబాటులో ఉన్నారా లేదా అనేది కూడా అర్థం కావట్లా. పోలీసులు ఏమో కోర్టులో పిటిషన్ వేశారు, రెడ్ కార్నర్ నోటీస్ వేసి మాకు అనుమతించండి అక్కడ నుంచి తీసుకురావడానికి అని చెప్పేసి. అది అది ముందుకు కదలట్లా, ఫోన్ ట్యాపింగ్ కేసు అనేది ముందుకు కదలట్లా. ప్రభాకర్ రావు వస్తే, ప్రభాకర్ రావు వచ్చిన తర్వాత ప్రభాకర్ రావుని కనుక విచారిస్తే నాయన భుజంగరావు ఏదైతే ఇచ్చారో వాంగ్మూలం, ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం ప్రభాకర్ రావుని విచారించాలి. ప్రభాకర్ రావుని విచారిస్తే ప్రభాకర్ రావు చెప్పాలి ఎవరు చెప్తే ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారు అనేది. అప్పుడు కేసు ఫైనలైజ్ చేసేటువంటి అవకాశం ఉంది. KCR చెప్పాడు అని అంటే KCR ని పిలిచి విచారించేటువంటి అవకాశం ఉంది. కానీ ఆయన అసలు ఉన్నారా లేదా అనేది తెలియట్లా. ఇప్పుడు ఈ మధ్య సోషల్ మీడియాలో ఒక అడుగు ముందుకేసి అసలు ఆయన అదృశ్యం ఉన్నాడో లేదో తెలియదు అని చెప్పి ఒక న్యూస్ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుంది. ఇంకొక పక్క ఏమో KCR అసలు ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారు, ఫామ్ హౌస్లో మరి నిజంగానే హెల్త్ బాగలేకున్నాడా, లేదంటే కవిత తీహార్ జైల్లో ఉంది కాబట్టి ఆ శోకంలో ఆ దుఃఖంలో ఆయన ఉన్నారా, ఆయనకి ఏమైంది అనే దాని మీద తెలంగాణ సమాజం ఆందోళన చెందుతుంది. ఆందోళన చెందటంలో సహజంగా ఆందోళన చెంద చెందుతుంది. ఎందుకంటే ఆయనకు అంటూ అభిమానులు ఉన్నారు.
అవును సార్.
ఆయన ప్రత్యేక రాష్ట్రం ఉద్యమం చేపట్టినటువంటి నాయకుడు కాబట్టి ఖచ్చితంగా ఉంటారు అభిమానులు. మరి ఆయన చెప్పాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది కదా. ఇప్పటి వరకు వీళ్ళిద్దరికి సంబంధించిన సమాచారం చెప్పట్లేదని అంటే మరి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ని నిజం అనుకోవాలా, లేదు ముందు మీడియా ముందుకు వచ్చి కనుక క్లారిటీ ఇవ్వకపోతే వాటిని నమ్మి ఇప్పుడు ఆందోళన చెందాల్సిన పరిస్థితే కదా. ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయమంటున్నారు కదా, లేదా అసలు ఆయనకి ఎలా ఉందో చెప్పమంటున్నారు కదా. ఇప్పుడు ఇన్ని రకాల అంశాలను చెప్తున్నాడు కదా KTR, అనేక రకాల అంశాలను చెప్తున్నారు కదా, ప్రతిరోజు రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇస్తున్నారు కదా. ఇప్పుడు తాజాగా ఎన్కన్వెన్షన్ కూల్చివేత మీద కూడా రెస్పాండ్ అయ్యారు కదా. మరి ఎందుకు KCR Health మీద రెస్పాండ్ కావట్లేదు?
రైట్.
హరీష్ రావు లేకపోతే సంతోష్ రావు లేకపోతే KTR ఎవరో ఒకరు రెస్పాన్స్ కావాలి కదా. మరి ఎవరు రెస్పాండ్ కావాలి? అక్కడేమో ఆమెకి హెల్త్ బాగాలేదని చెప్పి అక్కడ కవిత తీహార్ జైలు నుంచి ఆమెకి ఏదో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అంటున్నారు.
కవిత అంటే ఇక్కడ తీహార్ జైలుకి వెళ్ళి కూడా కలిసింది లేదు KCR గారు కూతుర్ని.
KCR అసలు వెళ్ళలేదు, KCR అసలు వెళ్ళలేదు, KTR వెళ్ళాడు, KCR వెళ్ళలేదు.
అవును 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 సార్.
సో ఆవిడకి ఏదో హాస్పిటల్కి తీసుకొచ్చి ఎయిమ్స్కి తీసుకొచ్చి ఆవిడకి ఏదో ట్రీట్మెంట్ ఇచ్చి పంపించారంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఏదో బాగలేదు అంటున్నారు. ఇదంతా కేవలం బెయిల్ కోసం ఆడుతున్నటువంటి డ్రామానా? ఇరవై ఏడవ తారీఖున వాయిదా ఉంది బెయిల్కి సంబంధించి. సో హెల్త్ కండిషన్స్లో మధ్యంతర బెయిల్ ఇస్తున్నాము అని చెప్పి చెప్పడా చెప్పించడానికా? ఇప్పుడు అన్ని అన్ని రకాల హోప్స్ క్లోజ్ అయిపోయినాయి. ఇంకుండేటువంటి ఒకటే ఒకటి ఏంటంటే హెల్త్ కండిషన్. హెల్త్ కండిషన్ నేపథ్యంలో సీరియస్గా ఉంది కాబట్టి కండిషన్ బెయిల్ తోటి మేము విడుదల చేయాల్సిన అవసరం వచ్చిందని చెప్పి విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయా? ఇవన్నీ KCR ఫామ్ హౌస్లో కూర్చొని ఈ ఏర్పాట్లు చేస్తున్నాడా, లేదంటే నిజంగా హెల్త్ బాగాలేదు? ఇవన్నీ చెప్పాలి కదా ప్రజలకి, పారదర్శకంగా ఉండాలి కదా. మరి లే చెప్పినప్పుడు సోషల్ మీడియాలో కాదు, మెయిన్ మీడియాలో ఎక్కడైనా సరే ప్రజలైనా రకరకాలుగా అనుకోవడానికి అవకాశం ఉంది.
Right sir.
సరే, ఏది నిజమో ఏది అబద్ధం అనేది వాళ్ళ దగ్గర నుంచి వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే.
Right sir, right. Thank you so much.
Thank you.